పాత్రికేయు మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు ఇసుకని ల్యాండ్ని వైన్ని అమ్ముకున్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చివరికి నిరుద్యోగులు కడుపు కొట్టు ఉద్యోగాలు కూడా అమ్ముకున్నాడు ముఖ్యంగా విద్యుత్ శాఖలో ఎన్నికలకు నోటిఫికేషన్ రావడానికి పదహైదు రోజుల ముందు విద్యుత్ శాఖలో చిత్తూరు జిల్లాలో దాదాపు ఏడు వందల మందిని ఫీల్డ్ అసిస్టెంట్స్ కంప్యూటర్ ఆపరేటర్స్ ఆఫీస్ అసిస్టెంట్స్ ఇతర ఉద్యోగాల పేరుతో ఏడు వందల మంది నియమించుకున్నాడు ముఖ్యంగా పుంగునూరు నియోజకవర్గంలో ఇరవై ఐదు సబ్స్టేషన్లో నలుగురు చూపున వంద మందిని నియమించుకున్నాడు పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి అండ్ కో అండ్ టీమ్ ఒక్కొక్కరి దగ్గర ఐదు లక్షల రూపాయలు వసూలు చేసుకుని తిన్నారు అదేవిధంగా ఎన్హెచ్ఆర్ఎం నేషనల్ హెల్త్ మిషన్ దీంట్లో కూడా చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి డిఎంహెచ్ఓ డిసిహెచ్ఎస్ ఇతర అధికారులను భయపెట్టి భయప్రాంతాలకు గురి చేసి దాదాపు మూడు వందల డెబ్బై ఐదు ఉద్యోగాల్ని కనీసం అర్హత లేని వాళ్ళని నకిలీ సర్టిఫికేట్లు పెట్టి అప్లికేషన్ పెట్టుకున్నా కానీ అమ్ముకున్నాడు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి అండ్ కాదు కాదని చెప్పి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు నేను ఓపెన్ చేయాలని తెలుగుదేశం పార్టీ పక్షాన నువ్వు ఎంతో ఇష్టపడేటువంటి సదు అయ్యప్ప స్వామి దేవాలయంలో ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉండావా మేము వస్తాం నువ్వు వచ్చేది కానీ సిద్ధంగా ఉంటే చెప్పు ఆడొచ్చి ప్రమాణం చేస్తాం మా దగ్గర ఉన్న ఆధారాలన్నీ తీసుకొస్తాం గౌరవ మాజీ మంత్రి గారు లేదు మా కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి దేవాలయానికి వస్తావా రా ఈడైనా ప్రమాణం చేయడానికి సిద్ధం నిరుద్యోగులు కడుపు కొట్టి కోట్లాది రూపాయలు దోచుకున్నారు విద్యుత్ శాఖలో వైద్య శాఖలో వీటన్నింటిపైన కూడా మేము సిబిసిఐడికి రాస్తున్నాము ఎంక్వైరీకి విజిలెన్స్ ఎంక్వైరీ కూడా రాసిన విద్యుత్ శాఖలు అయితే అప్పటి సూపర్నెంట్ ఇంజనీర్లు సిడిఎంఏ విసి అని ఎండీలు ఎండి సిఎండి రైతు బజార్లో కూరగాయలు అమ్మినట్టు మీరు ఉద్యోగాల నిరుద్యోగులు గడుపుకుట్టినారు మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో వన్ నాట్ ఎయిట్లో వన్ నాట్ ఫోర్లో ఆరోగ్యశ్రీలో ఉద్యోగాలు రైతు బజార్లు కూరగాయలు అమ్మిన టర్మినల్ పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గ్యాంగ్ ఓపెన్ ఛాలెంజ్ చదువులో వచ్చి ప్రమాణం చేయడం సిద్ధంగా ఉన్నావా మేము రెడీగా ఉన్నాం